Hello friends, welcome to Svaroj Digi marketing private limited. W W W dot Svaroj Digi dot com. Svaroj Digi company వల్ల మనకు ఎన్ని లాభాలు ఉన్నాయి, వచ్చే బెనిఫిట్ ఏంటి, ప్లాన్లో ఎంట్రీ ఎలా ఇవ్వాలి అనేది క్లియర్గా ఈ వీడియోలో చెప్పడం జరుగుతుంది. కంపెనీ మనకు మొత్తం పద్దెనిమిది రకాల యూటిలిటీ సర్వీస్ని ఇస్తుంది. టోటల్గా మనం ఇందులో ఎటువంటి సర్వీస్ని తీసుకుంటామంటే ఈ పద్దెనిమిది రకాల సర్వీస్లో ఐదు విధానాల ప్యాకేజ్తో మనం మంచి బెనిఫిట్ని పొందొచ్చు. ఈ ప్లాట్ఫామ్లో మీరు ఎక్కువ రెవెన్యూ తీసుకోవచ్చు. ఇంకో విషయం ఏంటంటే ఎవరిని జాయిన్ చేయకపోయినా ఇన్కమ్ తీసుకోవచ్చు. అయితే వీడియోలోకి వెళ్దామా? Welcome to Svaroj Digi marketing private limited. Svaroj Digi ఒక యూనిక్ ప్లాట్ఫామ్. ఎంసీఏ సర్టిఫికేట్ నెంబర్ని ఇక్కడ మీరు చూడొచ్చు. అవర్ లీగల్ సర్టిఫికేట్ వచ్చేసి M C A certificate, T A N I D, PAN I D, G S T certificate, ఈ నాలుగు సర్టిఫికెట్లను మీరు ఇక్కడ చూడొచ్చు. అలాగే our road map next ten years, పది సంవత్సరాల రోడ్ మ్యాప్ని మీరు ఇక్కడ చూడొచ్చు. Landing, borrowing, trading, gaming platform, interest free loan service, credit card service, O T T platform, tour and travels, e-com platform with twenty five K branded products, solar energy product project, green world project, E V vehicle, own telecom communication, hotel and resort. ఇలా మనకు పది సంవత్సరాల యూటిలిటీ సర్వీస్ని కంపెనీ అనేది ఇవ్వడం జరిగింది. Svaroj Digi L B T landing, borrowing, trading. ఇది ఎలాంటి ప్లాట్ఫామ్ అంటే ఆరు రకాల సోర్స్ ఆఫ్ రెవెన్యూని జనరేట్ చేసి ఇస్తుంది. అవి ఏంటంటే Indian stock market, index, forex trading, gaming platform, landing and borrowing, crude oil. Next వచ్చేసి startup package L B T one, L B T two, L B T three, L B T four, L B T five. L B T one thousand package, L B T two two thousand, L B T three three thousand, L B T four five thousand, L B T five ten thousand with G S T తోటి మనం ప్యాకేజ్ని అప్లికేట్ చేసుకోవచ్చు. Our opportunity prime membership start with thousand rupees. వెయ్యి రూపాయల ప్యాకేజ్తో మనం మెంబర్షిప్ని తీసుకోవచ్చు. Utility service cash back up to twelve percent. Mobile మొబైల్ని రీఛార్జ్ చేసుకోవడం వల్ల మనం ఇక్కడ ట్వెల్వ్ పర్సెంట్ అనేది ఇన్స్టెంట్గా క్యాష్ బ్యాక్ తీసుకోవచ్చు. ఇంకా మనం ఇందులో సిస్టమ్ అనేది సర్వీస్ ఇంకే ఇంకేమి ఇస్తుందనంటే టోటల్గా ఫైవ్ రివార్డ్ బోనస్లను ఇస్తుంది. Number one self bonus, two global team bonus, three daily salary bonus, four super pool bonus, five reward bonus. ఇలా మనకు ఐదు రివార్డుల బోనస్ అనేది బోనస్ రూపంలో ఇవ్వడం అనేది జరిగింది. డైలీ సెల్ఫ్ బోనస్ Daily one percent your activate activation package తోటి మనం ఏ ప్యాకేజ్తో అయితే యాక్టివేషన్ చేసుకుంటామో డైలీ మనకు వన్ పర్సెంట్ అనేది సెల్ఫ్ బోనస్ రావడం అనేది జరుగుతుంది. సపోజ్గా మనం ఒక వెయ్యి రూపాయల ప్యాకేజ్ తీసుకున్నామనంటే దానికి డైలీ వచ్చేసి మనకు టెన్ రూపీస్ అనేది వస్తుంది. అలానే టెన్ థౌజండ్ వరకు హండ్రెడ్ రూపీస్ డైలీ మనకు ఆర్ఓఐ రూపంలో రావడం అనేది జరుగుతుంది. నెక్స్ట్ వచ్చేసి global team bonus daily zero point zero five activation packages తోటి నలభై మంది గ్లోబల్ టీమ్ మెంబర్ని మనకు కంపెనీ అనేది ఇక్కడ ఇవ్వడం జరుగుతుంది. యాక్టివేషన్ ప్యాకేజెస్ వచ్చేసి ఎల్బిటి వన్లో గ్లోబల్ టీమ్ని టెన్ మెంబర్స్ని ఇస్తుంది. ఎల్బిటి టూలో టూ డైరెక్ట్ అయితే ఫిఫ్టీన్ మెంబర్స్ డౌన్ లైను, అలాగే ఎల్బిటి త్రీలో ఫోర్ డైరెక్ట్ అయితే twenty down line twenty members down line ఇస్తుంది. ఎల్బిటి ఫోర్లో సిక్స్ డైరెక్టర్ డైరెక్ట్గా అయితే థర్టీ మెంబర్స్ని డౌన్ లైన్గా కంపెనీ అనేది ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఎల్బిటి ఫైవ్లో టెన్ డైరెక్ట్ అయితే ఫార్టీ మెంబర్స్ని మనకు గ్లోబల్ టీమ్గా కంపెనీ ఇవ్వడం అనేది జరుగుతుంది. Zero point zero five percent తోటి మనకు డైలీ గ్లోబల్ టీమ్ బోనస్గా ఇవ్వడం అనేది జరుగుతుంది. నెక్స్ట్ వచ్చేసి daily salary bonus, get daily zero point two percent activation package up to level ten. Level one నుండి లెవెల్ టెన్ వరకు యాక్టివేషన్ ప్యాకేజ్ తోటి జీరో పాయింట్ టూ పర్సెంట్ మనకు కంపెనీ అనేది ఇవ్వడం జరుగుతుంది. సపోజ్గా లెవెల్ వన్లో జీరో పాయింట్ టూ ఒక ప్యాకేజ్ తోటి అమౌంట్ తోటి మనం ఎంట్రీ ఇస్తే వన్ డైరెక్ట్ డైరెక్ట్గా డైరెక్ట్ అవ్వడం వల్ల టెన్ టీమ్ మెంబర్స్ ఉన్నారనుకోండి, ఇన్కమ్ అనేది ట్వంటీ రూపీస్ బోనస్గా వస్తుంది. ట్వంటీ రూపీస్ బోనస్ ఇన్కమ్ అనేది వస్తుంది. అలాగే పదో లెవెల్ వరకు పదకొండు డైరెక్ట్గా మనకు డైరెక్ట్ మెంబర్ కనుక ఉంటే వన్ పాయింట్ సిక్స్ సిఆర్ అనేది రావడం జరుగుతుంది. అలాగే డైలీ శాలరీ బోనస్ ఎగ్జాంపుల్గా ఇది ప్యాకేజ్ ఎల్బిటి ఫైవ్ ద్వారా మనం చూసినట్టయితే లెవెల్ వన్లో డైరెక్ట్గా మనం టీమ్ మెంబర్ అనేది టెన్ మెంబర్స్ ఉంటే ఇన్కమ్ బోనస్ అనేది జీరో పాయింట్ టూ పర్సెంట్ తోటి టూ హండ్రెడ్ రూపీస్ రావడం అనేది జరుగుతుంది. లెవెల్ టూలో కూడా హండ్రెడ్ మెంబర్స్ టీమ్ మెంబర్స్ ఉంటే టూ థౌజండ్ రూపీస్ అనేది రావడం జరుగుతుంది. ఇలా టూ త్రీ ఫోర్ ఫైవ్ ఐదో లెవెల్ వరకు వచ్చేసి ఇరవై లక్షల మనం ఇన్కమ్ బోనస్ అనేది తీసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చి super pool bonus. Super pool బోనస్లో Super pool bonus all I D will set up in single tree according to top up in matrix. Matrix విధానంలో ఇక్కడ మనకు అమౌంట్ అనేది రావడం జరుగుతుంది. గ్లోబల్ ఐడి వచ్చేసి two I Ds, fund fifty rupees, total fund వచ్చేసి హండ్రెడ్ రూపీస్. ఇందులో అప్గ్రేడ్ వచ్చేసి ఎయిటీ ఎయిటీ రూపీస్ వస్తుంది. పేయబుల్ అమౌంట్ మనకు వచ్చే అమౌంట్ ట్వంటీ రూపీస్. అలా మనకు టూ ఫోర్ ఎయిట్ సిక్స్టీన్ ద్వారా టోటల్ అమౌంట్ వచ్చేసి ten thousand seven seven hundred forty rupees వస్తుంది సూపర్ పుల్ బోనస్లో. Life time reward bonus life time reward bonus వచ్చేసి విత్ నో టైం లిమిట్. ఇక్కడ లిమిట్ అనేది లేదు. Level one two three four five six seven eight nine ten పదో లెవెల్ వరకు మనకు టోటల్గా వచ్చేసి reward amount five C Rs ten lakhs direct team members వల్ల ఫైవ్ సిఆర్ తీసుకోవడం అనేది జరుగుతుంది. ఇక్కడ ఫస్ట్ లెవెల్లో డైరెక్ట్గా లెవెన్ మెంబర్ ఉండడం వల్ల ఫైవ్ హండ్రెడ్ రివార్డ్ అమౌంట్ అనేది రావడం జరుగుతుంది. Times and terms and conditions వచ్చేసరికల్లా మినిమం విత్డ్రా అనేది five hundred rupees, five percent T D S and five five percent P M F charges తోటి కలదు. మీకు ఈ ప్లాన్ ఎటువంటి సందేహాలు ఉన్నాయి, ఈ ప్లాన్లో ప్యాకేజ్లో ఏ ప్యాకేజ్తో ఎలా ఎంట్రీ ఇవ్వాలో, యాక్టివేషన్ ఎలా చేయాలో మీకు డిస్క్రిప్షన్ బాక్స్లో నా నెంబర్ అనేది ఇవ్వడం జరుగుతుంది. వాట్సాప్లో మెసేజ్ అయినా లేకపోతే డైరెక్ట్గా మొబైల్ ద్వారా కాంటాక్ట్ అవ్వగలరు. Thank you so much friends. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.